హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు లాగనమాట. మార్నింగ్ మార్నింగ్ ఆద్య అమ్మ స్నానానికి వెళ్ళిందిగా, ఎందుకు మాట్లాడుతున్నావు? మాట్లాడొద్దని చెప్పాగా.
అది కరెక్ట్ కదా ముందు ఉందా?
లేదు, తెప్పిద్దాం మావయ్యతో. ఇంకా ఆద్య అయితే మనం వీడియో తీసుకుంటున్నామని గట్రా ఏముండదు, ఇంకా డైరెక్ట్ మాట్లాడేది. ఇద్దరు అల్లరి అవుతే చాలా తారా స్థాయి అంటారు సరే, అంత పైకి వెళ్ళిపోయింది అనమాట. చాలా గొడవ పెట్టేస్తున్నారు, వాళ్ళు భరించడం నాకు వల్ల అయితే అవ్వట్లేదు. సాయి చక్కగా బాగానే వెళ్ళిపోతుంది, కానీ నేను బలైపోతున్నాను వీళ్ళిద్దరికైతే. నెక్స్ట్ అయితే ఇది మార్నింగ్ అనమాట. ముందుగా అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే please subscribe, already subscribe, video నచ్చితే ఒక చిన్ని లైక్. మార్నింగ్ అనమాట. మార్నింగ్ వచ్చి ఈరోజు మండే కదా, దేవునికి పూజ అయితే అయ్యింది. మీకు నైవేద్యం పెట్టినప్పుడు స్వామిని చూపిస్తాను, ఎందుకంటే చాలా రోజు అయింది స్వామిని చూపించి. ఇంకైతే చట్నీ అయితే ఫ్రిడ్జ్లో ఏదో ఉండిందండి, ఏదో ఒక చట్నీ వేసుకుని పెట్టేద్దాం పిల్లలకి అనేసి. ఇంకా టిఫిన్ అయితే ఇడ్లీ వేసాను అనమాట. చిన్న చిన్న ఇడ్లీ అయితే వేసాను. సంజుబాబు ఆద్య అయితే చిన్న చిన్న ఇడ్లీ అయితే తింటున్నారు. ఇంకా ఇడ్లీ అయితే పెడదాము అనేసి ప్రిపేర్ అయితే అయ్యాను అనమాట. ఇంకా ఇడ్లీ అనేది నేను ఆద్య కిరణే తింటా, కిరణ్ తినడు, కిరణ్ కట్టేయాలన్నమాట. వాడికి పిండి ఉంచాను, కిరణ్కి అయితే అట్టేద్దాం అనేసి. ఇంకా మేమైతే చిన్న చిన్న ఇడ్లీ అయితే ఇలా అయితే వేసుకున్నాం, తిందాం అనేసి రెడీ అవుతున్నాం అనమాట. సరే అండి, వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, ఇంకా చూస్తూ ఉండండి. బెండకాయలు అనమాట కర్రీ వచ్చి. ఏంటమ్మా అంటే వాడు మంచోడు కాదు. స్నానం చేస్తుంది. ఇడ్లీ అయితే పట్టుకొచ్చాను అనమాట. చిన్న చిన్న ఇడ్లీలు అయితే ఒక ఎనిమిది ఇడ్లీలు అయితే నాకు నాలుగు, వీళ్ళిద్దరికి చెరుకు రెండు అని వేసుకొచ్చాను.
అమ్మా చట్నీ ఎక్కువ.
బాబు అయితే తినిపించొద్దు అంటున్నాడు, వాడే తింటున్నాడు, ఉత్తి ఇడ్లీ తింటున్నాడు అనమాట. ఫోన్ చూ ఫోన్ చూడకూడదు ఇవాళే.
తిను తిను. చూడండి గోడల నిండా పామేసి ఒంటి నిండా సొద్దు ముక్కలు ఎలా పామేసుకున్నాడో. మొత్తం గోడలన్నా ఇలా ఖరాబ్ చేసేసాడు అనమాట. స్కెచ్లు ఇవన్నీ పెట్టి అస్సలు ఎలా పడితే అలా పాడు చేసేసాడు.
మావయ్య పెళ్ళి పోయింది.
మావయ్య పెళ్ళి చేద్దాం, మావయ్య పెళ్లి దాకా ఇంక ఇలా దరిద్రం కింద ఉండాలన్నమాట. చూడండి ఎంత దరిద్రం చేసాడు, బొమ్మలు వేసేసాడు అనమాట. పెద్ద పెద్ద చేప బొమ్మలు గట్రా వేసాడు వీడైతే. బెండకాయలు చూసారా, ఇలా ముక్కలు అయితే కోసుకున్నాను. ఇది మాలతీ బంగారం మొన్న అయితే బెండకాయ పప్పుల పొడితో చేసిందనమాట. అలా అయితే నేను నేను కూడా చేద్దామని ట్రై చేస్తున్నాను అనమాట. ఆవిడ వీడియో ఒకసారి చూశాను, రెండు సార్లు చూశాను. ఇవాళ మార్నింగ్ కూడా ఒకసారి చూశాను. చూసి ఇంక సరే కదా అలా రెడీ చేద్దాం ఒకసారి అయితే డిఫరెంట్గాను అనేసి నేను లేత బెండకాయలు తీసుకున్నాను. ఇవైతే పావు కిలో కాయలు అనమాట. కిరణ్కే నాకే అనమాట. ఇంకా మాలతీ బంగారం ఎండు కొబ్బరి వేసింది కానీ మనకైతే ఎండు కొబ్బరి అయితే అవైలబుల్గా లేదు. దాని గురించి అయితే కొంచెం వేరుశనగ గుళ్ళపప్పు, నువ్వుల పప్పు, జీడిపప్పు, నెక్స్ట్ వచ్చి కొన్ని నువ్వులు ఉన్నాయి. ఈ నువ్వుల పప్పు వేరుశ ఆల్రెడీ ఇది ఉన్నదనమాట. కొంచెం ఏంటో జీడిపప్పు ఇవన్నీ వేసి చేద్దాం. పల్లీలు అయితే కొన్ని ఉన్నాయి వేపినవి, అవి అయితే ఎలా వేపేసాను. నెక్స్ట్ అయితే నువ్వులు అయితే వేపుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ అయితే కొంచెం జీడిపప్పు కూడా వేపుకుంటున్నాను. తర్వాత అయితే వేపిన శనగపప్పు అయితే వేపుకోవచ్చు. నేను ఎండు కొబ్బరి లేదనేసి కొంచెం ఈ పొడి వేద్దాం ఎలా ఉంటుందా గుళ్ళు పొడి అనేసి ఈ పొడి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. మాలతీ బంగారం చెప్పిన వీడియో వీడియోలో కన్నా ఇది దీంట్లో వేపేసుకున్నాను. ఇదైతే ఖాళీ అయిపోయింది. ఇందులో మనం కర్రీ అయితే వేసేసుకోవచ్చు. నాకు ఎండు కొబ్బరి దొరకలేదు అనుకున్నాను కానీ ఫ్రిడ్జ్లో ఎండు కొబ్బరిది ఒక చెప్పు అయితే ఉండిందండి, అది కూడా నేను అయితే తీసుకున్నాను. ఇంకా జీలకర్ర, ఇవి ఎండుమిరప నువ్వులు, జీడిపప్పు, జీలకర్ర, ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు ఇవన్నమాట మనకు కావాల్సినవి అయితేనే. ఇంకా దీని గురించి అయితే నేను బంగారం మాలతీ బంగారం అయితే పుట్నాల పప్పు వేయమనింది. నేను అయితే పుట్నాల పప్పు స్కిప్ చేసేసి పల్లీల పప్పు వేస్తున్నాను అనమాట. ఎలా ఉంటుందో డిఫరెంట్గా ట్రై చేద్దామని పల్లీల పప్పు వేస్తున్నాను. ఎందుకంటే పుట్నాల పప్పు అనేది నాకు అంత నచ్చదు, దాని గురించి అయితే ఇలా అయితే వేద్దాం అనుకుంటున్నాను. సంజుబాబుకి అయితే నీళ్లు పెట్టాను అనమాట. గీజర్లోంచి అయితే నీళ్లు తీసుకురావడానికి పైనుంచి కొంచెం ఇబ్బంది అయింది, దాని గురించి అయితే ఫ్రై కదా కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగా ఉండాలి.
కరివేపాకు తీసుకుందాం. ఈ కరివేపాకుకి ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. ఏంటి కరివేపాకుకి స్పెషాలిటీ అని అనుకుంటున్నారా? చెప్తాను మీకైతేనే. ఈ కరివేపాకు అయితే కరివేపాకు అయితే ఇది విజయవాడ అమ్మవారు దుర్గమ్మ అమ్మవారికి అలంకరణకి వాడిన కరివేపాకు అనమాట. మా మేనగోళ్ళు వాళ్ళు అయితే వెళ్ళారు, వెళ్ళి కరివేపాకు అయితే తీసుకొచ్చారనమాట. అంటే వీళ్ళు దగ్గరకు వచ్చేటోటికి కరివేపాకు దొరికిందంట. అత్త కొంచెం కరివేపాకు తీసుకో, కరివేపాకు అమ్మవారికి అలంకరణకి వెళ్ళిందని తీసుకొచ్చింది అనమాట. సరే అనేసి నేను అది జాగ్రత్త చేసుకున్నాను. ఇది ఇంద్రకీలాద్రి అమ్మవారి దుర్గమ్మ అమ్మవారికి అలంకరణకు వాడిన కరివేపాకు అనమాట. ఇది వచ్చి మనమైతే వంటలకైతే వాడుకుని తినేస్తున్నాం అనమాట. మంచిదే కదా, ఆరోగ్యం అనేది అదో నమ్మకం అనమాట. ఇది మూఢనమ్మకం అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. నాకైతే ఇలా అంటే కొంచెం సెంటిమెంట్ అలా అయితే అవుతుంది. పోపులు అయితే తీసుకుందాం. దీనికి కావాల్సిన పోపులు ఏంటంటే మామూలుగా శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు సరిపోతుంది. ఎందుకంటే ఎండుమిరపకాయలు అందులో వేసాం కాబట్టి మనం ఆవాలు బాగా నూనెలో వేగిన తర్వాత చిటపెట్టలు ఆడితే వాటి టేస్ట్ వేరే ఉంటుందన్నమాట. వేగనిద్దాం, స్లోగా వేగుతాయి. ఇలాగైతే నేను ఇది గ్రైండ్ చేసేసుకుంటాను. నెక్స్ట్ అయితే ఆవాలు వేగిన తర్వాత శనగపప్పు, మినపప్పు వేసుకున్నాను. ఇంకా కరివేపాకు అయితే మనం కడిగేసి వేసేసుకోవచ్చు. నేను ఇందులో అయితే జీలకర్ర పొడి అనేది స్కిప్ చేసేస్తున్నాను, జీలకర్ర పొడి వేసుకోవట్లేదు. ఒక అర టీ స్పూన్ పసుపు పోపులు వేసుకుంటే మనకి ముక్కలు అనేది అంటుకోవన్నమాట. వేగింది కదా, మనం ఇందులో అయితే లేత దొండకాయలు అయితే వేసేసుకోవచ్చు. మూత పెట్టేద్దాం, వేగుతాయి ఇలాగా. ఇలాగా పొడి అయితే మెత్తగా ఆడేసుకున్నాం కదా, ఇదైతే ఇంకెలా ఉంచేసుకుందాం. ఇంకా చారు అయితే పెడతాను దీనికి ఫ్రైలో నంచుకోవడానికి. కొంచెం చారు పెట్టామంటే చింతపండు చారే పెడతానండి, పెసరపప్పు చారు గట్రా ఏమీ కాదు.
ఇంకా సంజుబాబుకి అయితే ఈలోగా స్నానం చేపిద్దాం. చూడండి నెక్స్ట్ అయితే మీకు చూపించలేదు కదా నిన్నైతే. ఇంకా వర్షం గురించి అయితే నేను షాప్కి వెళ్ళి ఏమీ తీయలేదు. వావ్ వావ్ నేనైతే ఈ నల్లపూసలు నా నల్లపూసలు అయితే మొన్న లక్ష్మణుడు అయితే పేరుపోయాయి అనమాట. నేను దాని గురించి అయితే చైన్ అయితే పక్కన పెట్టేశాను. ఈ చైన్ అయితే తీసుకున్నాను. ఎలా ఉండింది నల్లపూసల గొలుసు అనేది నాకు కామెంట్ అయితే పెట్టండి. నా నల్లపూసల గొలుసు ఎలా ఉండిందో, నాకు ఎలా ఉండిందో కూడా నాకు కామెంట్ అయితే పెట్టండి. నాకు ఈ మోడల్లో అయితే నల్లపూసలు చేయించుకోవాలి, గోల్డ్ పూసలు ఉండాలన్నమాట. ఇదంతా కూడా ఇలా లాకెట్ ఉండాలి, అలా ఆశ అనమాట. దేవుడు నా ఆశ ఎప్పుడు తీరుతాడు చూద్దాం. నెక్స్ట్ అయితే మా బుడ్డీస్ ఏం చేస్తున్నారో చూద్దాం. డాడీ డాడీ ఏమ్మా ఏది మా ఆద్య కనికి దీనికి వచ్చిన బాక్స్ అనమాట ఇది అయితేనే. మా ఆద్య కనికలు వేసుకెళ్తుంది అంటే రేపు పొద్దున్న స్కూల్కి. ఈ రోజు అయితే స్కూల్ సెలవు ఇచ్చారు. సంజుబాబు ఏం చేస్తున్నా? ఉల్లిపాయలు వదులుతున్నాడు సంజయ్ అయితే. రా డాడీ స్నానం చేద్ది కానీ దా. ఏంటమ్మా దాని పేరు? డాడీ మగ. బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. నాకు నేను కొంచెం కొత్తిమీర వేసి బెండకాయ కర్రీ అనేది దింపేసుకున్నాను, అయిపోయింది. నెక్స్ట్ అయితే చారు అయితే మరుగుతుంది పొయ్యి మీద. చారు పోపు వేసేస్తే చారు వంట పని అయిపోయినట్టే. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా గత్తర గత్తరగా ఉంది ఇదంతా కూడా సర్ది పెట్టుకోవాలన్నమాట. చూడండి చిప్పలు ఉన్నాయి, తోమక్కర్లేదు. సాయంత్రం తోముతాను, ఎప్పుడైతే తోమితే నాకు ఖాళీ సరిపోదు. ఇంకా అయితే బొడ్డోళ్ళు ఇల్లు అయితే ఇలా రదన రదన కింద పెట్టారనమాట. ఇల్లు అయితే క్లీన్ చేసుకోవాలి. ఇల్లు క్లీన్ చేసుకుంటే ఇంకా పని అయినట్టే. ఒకసారి పక్క దులిపేసుకుని ఒకసారి ఇల్లు అయితే తుడిచేసుకున్నానంటే బట్టలు ఒకటి ఉన్నాయండి వాషింగ్ మిషన్లో, బట్టలు అయితే ఆరేయాలి. ఇంక పని అయిపోయినట్టే. వర్షం మళ్ళీ వచ్చేస్తుంది, తగ్గుతుంది వస్తుంది. అసలు ఇందులోంచి అయితే గాలి అయితే చాలా విపరీతంగా వేసేస్తుంది అనమాట. చలిగాలి వేసేస్తుంది, వర్షం కూడా కొట్టేస్తుంది. ఇదంతా తడిచిపోయి చిరాకు చిరాకు అయిపోతుంది ఇదంతా కూడా మెట్లు ల్యాండింగ్ అంతాను. మొన్న మంచం ఎక్కడానికి అయితే ఇబ్బంది అయిపోయి ఇదైతే కొట్టేసామండి. మళ్ళీ మంచాన్ని అయితే కిందకి దించాలన్నమాట. కిందకి దించిన తర్వాత ఇది ఇది కట్టించేస్తాను. వర్షం పడినప్పుడు చాలా ఇబ్బంది పడుతుంది. చల్లగాలి గురించి వచ్చాం కానీ చల్లగాలి ఎలాగోన్నా వాన పడుతుంటే మాత్రం కంపరం వచ్చేస్తుంది. ఇంకా దాని గురించి అయితే దీన్ని ఉంచకూడదు, క్లోజ్ చేసేయాలి అని పెట్టుకున్నాను అనమాట. అదైతే క్లోజ్ చేస్తాను. నెక్స్ట్ అయితే మిషన్లో బట్టలు ఫుల్ తడింత లేకుండా ఆరిపోయాయి అనమాట. ఇంక ఇవైతే కింద ఆరేసేద్దాం. కింద అయితే ఇలా ఇంట్లోనే బట్టలు ఆరేసి అంత ఇది వస్తుంది అనుకో చెప్తాను కదండి. ఏమండి ఇంక ఇవాళ పెద్దగా మసలు ఎవరును, ఎందుకంటే కిరణ్ బాబు బయటికి వెళ్ళాడు కారు పని మీద. ఇజ్జు దగ్గరున్న తాగదిజ్జు. చీర అయితే మూల ఆరేసేసామంటే ఇంకా దీన్ని ఎవరు కదపరు అనమాట. టైం వచ్చి రెండున్నర అవుతుందన్నమాట. ఫుడ్ అయితే ఒంటి గంటగా తినేసాం. తినేసిన తర్వాత అయితే కటింగ్ అయితే మొదలుపెట్టాను. కటింగ్ మొదలుపెట్టి రెండు జాకెట్లు అయితే కటింగ్ చేశాను. అర్జెంట్ రెండు ఉన్నాయి అన్నాను కదా, ఆ రెండును. ఆ రెండిట్లో ఒక బ్లౌజ్ అయితే ప్రిన్స్ కట్, రెండు బ్లౌజులు ఒక బ్లౌజ్ ఒకటి అయితే కుట్టేసాను, ఇంకొకటి ఉంది మెరూను, అది కుట్టాలన్నమాట. గ్రీను మెరూను రెండు బ్లౌజులను హెమ్మింగ్ కూడా చేయాలి, చేసి అప్పచెప్పాలన్నమాట. ఇంక ఈ రెండు బ్లౌజులు అనేది ఈరోజు కటింగ్ అనమాట. సాయంత్రానికి ఏమన్నా అవుతే ఇంకొక రెండు బ్లౌజులు చూస్తాను, లేదంటే ఇవే సరిపెట్టేస్తాను అనమాట. ఇదైతే ఒక బ్లౌజ్ అయింది, ఇంకో బ్లౌజ్ ఉండింది. ఈ బ్లౌజ్ అయితే కుట్టాలన్నమాట. ఇప్పుడైతే ఈ రెండు బ్లౌజులు ఈరోజు అర్జెంట్ అనమాట. టైం వచ్చి రెండున్నర అయింది. మూడు గంటలు మూడున్నర కల్లా ఈ బ్లౌజ్ అయిపోద్ది. ఐదు గంటలకు అప్ప చెప్పాలి ఈ రెండు బ్లౌజులు అనమాట. ఈలోగా సంజుబాబు లేచి లేస్తే బ్లౌజ్ అనేది ఆఫ్ అయిపోద్ది, లేకపోతే కంప్లీట్ చేసేస్తాను అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. బ్లౌజులు రెండు స్టిచ్ అవుతే అయిపోయాయి అనమాట. కుట్టేసి కిందకి తీసుకొచ్చాను. ఇవైతే ఇవాళ కుట్టిన రెండు బ్లౌజులు, ఇవైతే లైనింగ్ బ్లౌజులు. హెమ్మింగ్ అయితే చేయాలి ఇంకాను, అంటే చేతి కుట్లు వేయాలన్నమాట. చేతి కుట్లు అయితే రెండు డెలివరీ చేయడానికి రెడీ అవుతుంది. నెక్స్ట్ అయితే పాలకి వెళ్ళాను షాప్ దగ్గరికి, అయితే పాలు అయితే తీసుకొచ్చాము. పాలు ప్యాకెటే వాడతామని చెప్పాను కదా మీకు. అయితే టీ అయితే పెట్టుకోవాలి. మధ్యాహ్నం నాలుగు అవుతుంది టైం అయితే. టీ పెట్టుకున్న తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
A few moments later.
ఇంకా లాస్ట్కి వచ్చేసింది అనమాట వీడియో అనేది. ఇంకా నైట్ అయితే అయిపోయిందండి. ఇంకా నైట్ అయిపోయిన తర్వాత తల అయితే వాష్ చేసుకున్నాను అనమాట. మార్నింగ్ నుంచి చేద్దాం అనుకున్నాను కానీ ఎందుకో అవ్వలేదు. పొద్దున్న పూజ చేసుకునేటప్పుడు వాష్ చేసుకున్నా సరే కొంచెం హెన్నా అయితే పెట్టాను, దాని గురించి అయితే ఇప్పుడు మళ్ళీ వాష్ చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా సరే ఇంకా రెండు బ్లౌజులే కదా కుట్టాను, ఇంకొక బ్లౌజ్ అయితే వేస్తున్నాను. ఈ బ్లౌజ్ వేసిన తర్వాత టైం ఉంటే ఇంకో బ్లౌజ్ వేయచ్చు, లేకుంటే లేదనేసి. ఇంకా టైం వచ్చి నైన్ అయిపోతుంది. ఇంకా వీడియో అనేది ఎండ్ అవుతుంది అనమాట. Okay friends, bye friends, thanks for watching.